మైందుడు, ద్వివిదుడు అనేటువంటి గవుడు, గవాక్షుడు, గంధమాదనుడు, వీళ్ళంతా కూడా కొన్ని లక్షల మంది వానరులు, ఈ కోతులందరూ కూడా కలిసి ఆ సముద్రం దగ్గరికి వెళ్ళారట, కూర్చున్నారు అక్కడ. ఎలా దాటారు సముద్రం అవతల? సీతాదేవి రావణాసురుడు అధీనంలో ఉన్నది అని సంపాతి చెప్పాడు, బాగానే ఉంది. దీన్ని దాటగలిగినటువంటి సమర్థుడు ఎవడు అని అనుకున్నారట. అనుకున్న సందర్భంలో అందరూ మీటింగ్ పెట్టుకున్నారు, కూర్చున్నారు. అందరూ కూడా గొప్ప యోధాను యోధులంతా కూడా కూర్చున్నారు. అమితమైనటువంటి రామకార్యం మీద లక్ష్యం కలిగిన వాళ్ళంతా కూడా కూర్చున్నారట. కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. అట్లాంటి సందర్భంలో ఒక్కొక్కరు లేచారట. ఎవరు వెళ్ళగలరు? అంగదుడు అడుగుతున్నాడు. ఈ ఈ టీంకి ఎవరైతే నాయకుడుగా వచ్చాడో అంగదుడు, ఈ అంగదుడు అడుగుతున్నట్ట, మరి ఎవరు వెళ్ళగలరు? శతయోజన విస్తీర్ణమైనటువంటి సముద్రాన్ని ఎవరు దాటగలరు అని అందరిని అడుగు. మైందుడు, ద్వివిదుడు అనేటువంటి గవుడు, గవాక్షుడు, గంధమాదనుడు, వీళ్ళంతా కూడా కొన్ని లక్షల మంది వానరులు, ఈ కోతులందరూ కూడా కలిసి ఆ సముద్రం దగ్గరికి వెళ్ళారట, కూర్చున్నారు అక్కడ. ఎలా దాటారు సముద్రం అవతల? సీతాదేవి రావణాసురుడు అధీనంలో ఉన్నది అని సంపాతి చెప్పాడు, బాగానే ఉంది. దీన్ని దాటగలిగినటువంటి సమర్థుడు ఎవడు అని అనుకున్నారట. అనుకున్న సందర్భంలో అందరూ మీటింగ్ పెట్టుకున్నారు, కూర్చున్నారు. అందరూ కూడా గొప్ప యోధాను యోధులంతా కూడా కూర్చున్నారు. అమితమైనటువంటి రామకార్యం మీద లక్ష్యం కలిగిన వాళ్ళంతా కూడా కూర్చున్నారట. కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. అట్లాంటి సందర్భంలో ఒక్కొక్కరు లేచారట. ఎవరు వెళ్ళగలరు? అంగదుడు అడుగుతున్నాడు. ఈ ఈ టీంకి ఎవరైతే నాయకుడుగా వచ్చాడో అంగదుడు, ఈ అంగదుడు అడుగుతున్నట్ట, మరి ఎవరు వెళ్ళగలరు? శతయోజన విస్తీర్ణమైనటువంటి సముద్రాన్ని ఎవరు దాటగలరు అని అందరిని అడుగు.